అందరికీ నమస్కారం. నేను ఇవాళ షుగర్ వ్యాధి గురించి మాట్లాడుతున్నాను. ము- ముఖ్యంగా ఇవాళ కొంచెం అంటే ట్రీట్మెంట్ పార్ట్, డైట్, మనకి అంటే ఏ సిమ్టమ్స్ ఉంటే మనం సస్పెక్ట్ చేసుకోవాలి, ఎవరు ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎవరు డైట్ చేసుకుంటే సరిపోతుంది, ఎవరు ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది, ఎవరికి మందులు కావాలి, ఎవరికి ఇన్సులిన్ కావాలి, ఎవరికి ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం ఉంది, ఇవన్నీ చెప్తాను. ముఖ్యంగా మనకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే షుగర్ వ్యాధికి క్లాసికల్గా ఈ మూడు సిమ్టమ్స్: ఎక్కువ ఆకలి వేయడం, యూరిన్కి ఎక్కువ రావడం, ఎక్కువ దాహం వేయడం, దాంతోపాటు వెయిట్ లాస్ అవ్వడం. ఇవి సిమ్టమ్స్ ఉన్నట్లయితే వీళ్ళు దీంతోపాటు కొంతమందికి బాగా నీరసం రావడం, యూరిన్ దగ్గర ఇన్ఫెక్షన్ మాటి మాటికి అవ్వడం, దెబ్బ తగిలితే అది మానకపోవటం, కంటిన్యూస్గా అది అలానే ఉండిపోవడం, మాటి మాటికి ఏదో ఒక ఇన్ఫెక్షన్ వస్తూ ఉండడం, ఇలా ఇలా ఏమన్నా ఉన్నట్లయితే, లేకపోతే ఆ చా ఒక్కసారిగా బరువు తగ్గిపోవడం అలాంటివి జరిగిన, లేదు అంటే మీకు ఆల్రెడీ మీరు ఆల్రెడీ ఎక్కువ బరువు ఊబకాయంతో బాధపడుతున్నా, లేదా వేరే ఏమైనా హార్మోనల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, లేదు అంటే ఆల్రెడీ బీపీ ఉన్న, హార్ట్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటున్నట్లయినా, లేకపోతే ప్రెగ్నెన్సీలో ఇంతకు ముందుసారి ఎప్పుడైనా సరే షుగర్ వ్యాధి వచ్చి ఉన్నట్లయితే ఈసారి మళ్ళీ వాళ్ళలో ఫ్యూచర్లో షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. లేదా ఏమైనా మందులు లేదా ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఎవరికైనా కిడ్నీ మార్పిడి కానీ లేదా లివర్ మార్పిడి లాంటి ఆపరేషన్లు ఏమైనా జరిగినా, స్టిరాయిడ్స్ వాడుతున్నా సరే, ఆ మార్పిడి వల్ల కొన్ని మందులు వాడుతున్నా, ఇలా ఏమన్నా ఉంటే హిస్టరీ లే వీళ్ళందరిలో మనం షుగర్ ఫ్రీక్వెంట్గా చే స్క్రీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. వీళ్ళకి షుగర్ వ్యాధి వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. సో ఇప్పుడు ఈ షుగర్ వ్యాధిని మనం type one, type two, three, four కింద ఎందుకు డివైడ్ చేయాలి అని అంటే, వన్ వన్ నార్మల్గా మనం చూస్తే మనుషులు చాలా సన్నగా ఉంటారు. వీళ్ళు వీళ్ళలో ఆటో యాంటీబాడీస్ పాజిటివ్ ఉంటాయన్నమాట. ప్లస్ వీళ్ళకి ట్రీట్మెంట్ ఎలా అంటే దీంతో పాటు కొంతమందిలో థైరాయిడ్ సమస్యలు లేదా వేరే బొల్లి మచ్చలు, ఇంకా వేరే ఎండోక్రైనల్ డిజార్డర్స్ ఉండొచ్చు అనమాట. ఈ ఆటో ఇమ్యూనిటీ వల్ల వస్తుంది కాబట్టి వన్ వేరే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ దీంతో పాటు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ టైప్ వన్ వాళ్ళకైతే ఇన్సులిన్ స్టార్ట్ చేసుకోవాలి ట్రీట్మెంట్ మొట్టమొదటిగానే. ప్లస్ ఇలా టైప్ వన్ ఉన్న వాళ్ళలో ఇన్ ఇంట్లో వాళ్ళని కూడా స్క్రీన్ చేసుకొని వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ప్లస్ వీళ్ళకి డయాబెటిక్ కీటో ఎసిడోసిస్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వీళ్ళు ప్రాపర్గా వాళ్ళ షుగర్స్ని రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. టైప్ టూలో వచ్చేసి పెద్దవాళ్ళలో వచ్చేది, ఈ మధ్య కాలంలో ఏజ్ తగ్గిపోతూ వస్తుంది వాళ్ళలో కూడా. ఇది కూడా జెనెటికల్గా ఉండొచ్చు, మనకు పెద్దవాళ్ళు ఎవరికైనా ఉన్నా మనకి రావచ్చు. ముఖ్యంగా టైప్ టూలో ఏంటి అంటే బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు లేదా ఈ బరువు ఎక్కువ ఉండడం వల్ల మనకి ఈ మెడ చుట్టూ మచ్చలు, చంకల్లో మచ్చలు ఇవన్నీ వస్తాయన్నమాట. అకాంతోసిస్ నైగ్రికన్స్ అంటారు. లేదా మనకి కొలెస్ట్రాల్ కణితుల్లాగా వస్తాయి కళ్ళ మీద, ఈ మోచేతుల మీద అలా ఏమన్నా ఉన్నాయి, ఇలాంటి వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది, లేదా పీసీఓడి ఉన్నవాళ్ళు. సో ఈ టైప్ టూ ఉన్న వాళ్ళు మోస్ట్లీ లావుగా ఉండేవాళ్ళు, లేదా ముందు నుంచి అంటే ముందు ఎప్పుడైనా ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ ఉన్నవాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు, ఇలా ఎవరికైనా అంటే కొంచెం పెద్దవాళ్ళు లో ఈ షుగర్ వ్యాధి ఉంటుంది. వీళ్ళకి మనం ఇమీడియట్గా ఇన్సులిన్ స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. వీళ్ళకి ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే డైట్ కానీ ఇనీషియల్గా అడ్వైస్ చేసి ఎక్సర్సైజ్, డైట్, దాని తర్వాత ఎవరికైతే చాలా అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉంటాయో వాళ్ళు ఇన్సులిన్ స్టార్ట్ చేసుకోవాలి. ఇంకొక ఎంటిటీ ఉంది ఏంటంటే మెచ్ లేటెంట్ ఆన్సెట్, అంటే లాడా అనే ఒక వెరైటీ ఉంటుంది అనమాట. అందులో ఏంటి అంటే ఇనీషియల్గా వాళ్ళకి ఇన్సులిన్ రిక్వైర్మెంట్ అవసరం లేదు, కానీ వీళ్ళలో యాంటీబాడీస్ పాజిటివ్ ఉంటాయి. సో వాళ్ళకి వచ్చే ఐదేళ్లలో ఇన్సులిన్ రిక్వైర్మెంట్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో దీని దీనికోసమని మనం యాంటీబాడీస్ టెస్ట్ చేయించుకోవాలి. ఎవరికైతే కొంచెం ఎర్లీ యంగ్ ఏజ్లో కానీ షుగర్ కానీ డిటెక్ట్ అయినట్లయితే టైప్ వన్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు కాబట్టి టెస్ట్ చేయించుకుంటే మనకి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఫర్దర్గా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈ షుగర్ ఉందని మనం నిర్ధారించుకోవడానికి ముఖ్యంగా హెచ్బిఏవన్సీ ఒకటి, ఫాస్టింగ్ అంటే తినక ముందు టెస్టు, తిన్న తర్వాత టెస్టు. దీనికి మనకి ఓవర్ నైట్ అంటే రాత్రి మొత్తం పన్నెండు గంటలు టెస్ట్ చేయించుకునే ముందు ఖాళీ కడుపుతో ఉండాలి, అంటే మంచినీళ్ళు తీసుకోవచ్చు. ఆ ముందు రోజు హెవీగా ఫుడ్ తీసుకోకూడదు అనమాట. ఏ చికెను, మటను ఇలా బాగా ఫ్యాట్ రిచ్ ఫుడ్ అలాంటిది తీసుకోకుండా నెక్స్ట్ డే టెస్ట్ చేయించుకోవాలి. At least forty eight hours ముందు ఇవన్నీ. ప్లస్ ఆల్కహాల్ కన్సంప్షను, హెవీగా స్మోక్ చేయడం ఇలాంటివన్నీ చేసిన తర్వాత టెస్ట్ చేయించుకుంటే కొంచెం డిఫరెన్స్ రావచ్చు. షుగర్ వ్యాధి వచ్చేసి మనకి ఇంత టెస్ట్ ఇంత వాల్యూలు ఉంటే అంటే హెచ్బిఏవన్సీ అనేది ఆరు పాయింట్ ఐదు కంటే ఎక్కువ ఉన్నా, లేదంటే తినక ముందుది నూట ఇరవై ఆరు కంటే ఎక్కువ, తిన్న తర్వాత రెండు వందలు ఎక్కువ, లేదంటే ర్యాండమ్ రెండు వందల కంటే ఎక్కువ ఉంటే మనం షుగర్ అని నిర్ధారించుకున్న ఉంటాం. దీని తర్వాత మనం మన షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ప్లస్ టైప్ టూ వాళ్ళకి ఏంటి అంటే కొంతమందికి షుగర్ ఉందని తెలియకుండా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కూడా అయిపోతుంది. అది తెలుసుకునే టైంకి ఏదో కాంప్లికేషన్, నాకు కళ్ళు సరిగ్గా తెలి కనబడకపోవడం, లేదా కాళ్ళకి దెబ్బ తగిలి అది అది మానకపోవడం, ఇలాంటి వీ వీటితో కంప్లైంట్లు వచ్చినప్పుడు మనం కనుక్కుంటాం. అంటే వాళ్ళకి ఆల్రెడీ షుగర్ వల్ల వచ్చి వచ్చిన డ్యామేజ్ ఆల్రెడీ అయిపోయిందనమాట. ఇలాంటి వాళ్ళు ఒకవేళ ఇది లేని వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ వాళ్ళ కంటి పరీక్షలు చేయించుకోవాలి. డయాబెటిక్ రెటినోపతి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్లస్ హై ఎక్కువ కన్ షుగర్ అన్కంట్రోల్లో ఉండడం వల్ల క్యాట్రాక్ట్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి. దాంతోపాటు మనం కాళ్ళని మనం రోజు తరచుగా మనకు మనం చూసుకోవాలి, ఏమైనా దెబ్బలు తగిలాయి అంటే న్యూరోపతి డెవలప్ అయితే మనకి సెన్సేషన్స్ ఉండవు అనమాట. సో అది మనం రెగ్యులర్గా యాన్యువల్ చెకప్స్ చేసుకుంటూ ఉండాలి. మనమే కాళ్ళని యాన్యువల్గా డాక్టర్ చూపించుకోవాలి, మనం రోజు కాళ్ళని పరిశీలించుకుంటూ ఉండాలి. ఇంకా నెఫ్రోపతి కోసం యూరిన్ ప్రోటీన్ టెస్ట్ చేయించుకోవాలి. ఇంకా న్యూరోపతి అనేసి ఉంటుంది, అది మనకి నర్వ్ కండక్షన్ స్టడీస్ చేస్తే తెలుస్తుంది. ఇలా వేరియస్ ఇంకా బ్లడ్ ప్రెషర్ రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. హెచ్బిఏవన్సీ వచ్చేసి సంవత్సరంలో అట్లీస్ట్ మూడు నాలుగు సార్లు అయినా టెస్ట్ చేయించుకోవాలి. ప్లస్ మనం రెగ్యులర్గా ఫాస్టింగ్ పీపీ మంత్లీ వన్స్ అన్న లేకపోతే టూ మంత్లీ వన్స్ అయినా టెస్ట్ చేయించుకోవాలి. మంచి ఆహారం తీసుకోవాలి. మోస్ట్లీ నట్స్, ఇంకా ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. హైపోగ్లై హై గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. బీవరేజెస్ అంటే మన కూల్ డ్రింక్స్, సుక్రో సుక్రోజ్ లేదా ఫ్రక్టోజ్ ఉన్న ఈ కూల్ డ్రింక్స్ ఇలాంటివన్నీ తక్కువ తీసుకోవాలి. ఎందులోనే షుగర్ యాడ్ చేసిన షుగర్స్ ఉన్న డ్రింక్స్ ఏవి తీసుకోకూడదు. ఇవి ట్రీట్మెంట్. ఇంకా ఎక్సర్సైజ్ వచ్చేసి వారానికి అట్లీస్ట్ ముప్పై రోజులు సారీ ముప్పై రోజు ముప్పై నిమిషాలు రోజుకి, అలాగే నూట యాభై నిమిషాలు మినిమం వారానికి వాకింగ్ కానీ లేదా జాగింగ్ కానీ వేరియస్ ఎక్సర్సైజ్ చేయాలి. ప్లస్ ఏ గ్యాప్ రెండు రోజుల కంటే ఎక్కువ రాకూడదు అనమాట. వాకింగ్కి వెళ్తే వెళ్తుంటే ఒక ఒక రోజు రెండు రోజులు గ్యాప్ రావచ్చు, బట్ రెండు రోజుల కంటే ఎక్కువ గ్యాప్ రాకూడదు. టైప్ టూ వాళ్ళు టైప్ వన్ వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకునే ముందు వాళ్ళ షుగర్ మానిటరింగ్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. రెండు వందల యాభై కంటే ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళు ఎక్సర్సైజ్ చేయకూడదు, లేదా తొంభై కంటే తక్కువ ఉన్నా కూడా చేయకూడదు. రెండు వందల యాభై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేస్తే కీటోసిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట, అది డేంజర్ వాళ్ళకి. సో ఇది చూసుకోవాలి. యాక్టివ్ ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి. ప్లస్ యాన్యువల్ ఎగ్జామినేషన్స్ ఇవి చేసుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, ఎక్సర్సైజ్ చేసుకోవాలి. Take care.